అస్మత్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. సముద్రము ముత్యాలాది నిధులకు నిలయం. ముత్యాలు కావాలనుకునేవారు సముద్రం లోతులకు పోవాలే తప్ప ఒడ్డున నిలబడి వెతికితే దొరుకుతాయా? అదేవిధంగా ఆత్మానందము కావాలన్నా మన హృదయాంతరములోకి పోయి అందు కొలువైయున్న పరమాత్మని పట్టుకోవాలే తప్ప బాహ్యమైన అల్పమైన పూజలతో సరిపెట్టుకోకూడదు. సముద్రపు ఒడ్డున నిలబడి వెతికితే దొరికేవి కేవలం రాళ్ళు రప్పలే. అలానే బాహ్యమైన పూజల వల్ల కూడా రాళ్ల మాదిరి ఆనందమే కలుగుతుంది. రాయికి ముత్యానికి పోలిక చెప్పలేము. అలానే సాధారణ ఆనందానికి ఆత్మానందానికి కూడా పోలిక చెప్పలేము. ఆత్మానందము విలువ కట్టలేనిది, విశిష్టత కలిగింది. ఇది మానవుని సహజ సంపద. కనుక ప్రతి ఒక్కరూ బాహ్యమైన పూజలు తగ్గించుకొని అంతరంగమునందు భగవంతుని ఆరాధించుచు ఆత్మానందము పొందుటకు సాధన చేయాలి. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.